Welcome to Telugu classes by Poornima. ఈరోజు వీడియోలో టిఎస్ డిఎస్సిలో వచ్చే సాహిత్య విమర్శలోని కొన్ని ప్రశ్నలు జవాబులు తెలుసుకుందాం. ముందుగా కావ్య నిర్వచనాలు. ఇతివృత్తంతు శరీరం కావ్యస్య పరికీర్తితం నహిరసాదృతే కచ్చిద వ్యర్థం ప్రవర్తతే. భరతుడు నాట్యశాస్త్రం. వాక్యం రసాత్మకం కావ్యం విశ్వనాథుడు సాహిత్య దర్పణం. ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యం దండి కావ్యదర్శనం. శబ్దార్థ సహితౌ కావ్యం భామహుడు భామహాలంకారం. రమణీయార్థ ప్రతిపాదక శబ్దః కావ్యం జగన్నాథ పండితుడు రసగంగాధరం. శబ్దార్థౌ కావ్యం రుద్రటుడు. తదదోషౌ శబ్దార్థే సుగుణావలంకృతే పునః క్వాపి ముమ్మటుడు కావ్యప్రకాశం. విశ్వశ్రేయః కావ్యం నన్నయ. రసాదిమద్వాక్యం కావ్యం సౌద్దోదని. రసేనైవ సర్వం జీవతి కావ్యం నహిరసశూన్యం కావ్యం కించిదంతి రసేవ వస్తుతః ఆత్మా వస్త్వలంకార ధ్వనీతు సర్వదా అభినవగుప్తుడు. ఇప్పుడు కావ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. మనస్సుకు ప్రీతి కలిగించటమే కావ్య ప్రయోజనమని ఆనందవర్ధనుడు చెప్పాడు. లాక్షణికులు చెప్పిన కావ్య ప్రయోజనాల్లో మొదటిది యశస్సు. కావ్యాల్లో ఉపదేశం కాంతా సమ్మితంగా ఉంటుంది. సద్యః పరనిర్వ్యతిని కావ్య ప్రయోజనంగా చెప్పినది ముమ్మటుడు. కవిత్వ ప్రయోజనం ఆనందమేనన్న ఆంగ్ల కవి వర్డ్స్వర్త్. ప్రీతిరేవ ప్రధానం అన్న అలంకారికుడు అభినవగుప్తుడు. సాహిత్య ప్రధాన ప్రయోజనం ఆనందం. ధర్మార్థ కామ మోక్షములందు ప్రీతిని, కళలందు నేర్పును, కీర్తిని కావ్యాలు కలిగిస్తాయని భామహుడు చెప్పాడు. కావ్యాలాంపత్య వర్జయేత్ అని వ్యాఖ్యానించిన గ్రంథం స్మృతి.
నీతి బోధే కావ్య ప్రయోజనమని చెప్పిన ఆంగ్ల కవి మిల్టన్. సహృదయజన మనః ప్రకాశమే కావ్య ప్రయోజనమన్నది ఆనందవర్ధనుడు. వాంగ్మయాన్ని ప్రభు, మిత్ర, కాంతా సంహితాలుగా విభజించినది అభినవగుప్తుడు. కళలన్నీ నీతి బాహ్యములేనన్న పాశ్చాత్యుడు ఆస్కార్ వైల్డ్. కవిత్వ ప్రయోజనాల్లో ఆనంద సందేశాలు రెండూ ముఖ్యమే అన్న పాశ్చాత్యుడు ఫిలిప్ సిడ్నీ. ఏదో ఒక విధంగా తత్వబోధన చేయని కావ్యాన్ని నేను సహించను అన్న విమర్శకుడు లావెల్. కావ్య సంప్రదాయం ప్రతిపాదించిన అలంకారికుడు. రస సంప్రదాయం భరతుడు. అలంకార సంప్రదాయం భామహుడు. గుణ సంప్రదాయం దండి. రీతి సంప్రదాయం వామనుడు. ధ్వని సంప్రదాయం ఆనందవర్ధనుడు. వక్రోక్తి సంప్రదాయం కుంతకుడు. అనుమాన అనుమతి అనుమాన సంప్రదాయం మహిమభట్టు. ఔచిత్య సంప్రదాయం క్షేమేంద్రుడు. ఇప్పుడు రసము వాటి స్థాయి భావాల గురించి తెలుసుకుందాం. రసము శృంగారము. నవరసాల్లో మొదటిది శృంగారము, శృంగార రసము. స్థాయి రతి. స్వరూపము సంయోగ విషయమైన ఇచ్చకు సంబంధించినది. హాస్యము, హాసం అంటే నవ్వు. వికృతమైన అంటే అసహజములైన వస్తువులను చూడడం వల్ల కలిగే మనోవికారం. కరుణం శోకం. ఇష్టం లేని విషయాలు సంభవించటం వల్ల కానీ, ఇష్టమైన వ్యక్తులు నశించబడడం వల్ల కానీ కలిగే దుఃఖం. రౌద్రం స్థాయి క్రోధం. ప్రతికూల విషయాల వల్ల కానీ, శత్రువులు చేసిన అపచారం వల్ల కానీ కలిగే దుఃఖం. వీరం స్థాయి ఉత్సాహం. లోకోత్తరమైన పనులను చేయాలనే స్థిరయత్న సంకల్పం. ఆరు భయానకం భయం. రౌద్రాంశాలను చూడడం వల్ల, వినడం వల్ల కలిగే అపాయం కలుగవచ్చుననే అనుమానం.
ఏడు బీభత్సం, జుగుప్స, స్థాయి జుగుప్స, వస్తుదోషాలను చూడడం వల్ల కలిగే రోత. రోత అంటే అసహ్యం. ఎనిమిది అద్భుతం, విస్మయం, ఆశ్చర్యాన్ని కలిగించడం, అపూర్వములైన వాటిని చూడడం వల్ల కలిగే చిత్త విస్తృతి. తొమ్మిది శాంతం, శమం, వైరాగ్యం వల్ల కలిగే నిర్వికార మనస్సు. ధ్వని సిద్ధాంతాన్ని సమర్థించిన వారు మమ్మటుడు కావ్యప్రకాశం, విశ్వనాథుడు సాహిత్య దర్పణం, జగన్నాథుడు రసగంగాధరం. ధ్వని సిద్ధాంతాన్ని ఖండించిన వారు మహిమభట్టు వ్యక్తి వివేకం, కుంతకుడు వక్రోక్తి జీవితం, భట్టనాయకుడు హృదయ దర్పణం. శబ్దశక్తులు, శబ్ద వృత్తులు, శబ్ద వ్యాపారాలు. శబ్ద వృత్తులు మూడు రకాలు. అవి అభిధ, లక్షణ, వ్యంజన. శబ్ద వ్యాపారాలు మూడు, శబ్ద అర్థములు మూడు, శబ్ద అర్థములు మూడు. ఒకటి అభిధ, శబ్దార్థం వాచకం, వాచ్యం. లక్షణ, లక్షకము, లక్ష్యము. వ్యంజన, వ్యంజకము, వ్యంగ్యము. మొత్తం ఆనందవర్ధనుడు పేర్కొన్న ధ్వనులు పదమూడు వందల ఇరవై ఆరు. ఆనందవర్ధనుడు తన ధ్వన్యాలోకంలో పేర్కొన్న ప్రధాన ధ్వనులు మూడు రకాలు. అవేంటంటే వస్తుధ్వని, రసధ్వని, అలంకార ధ్వని.